అది జనవరి 22 ఉదయం 6 గంటల సమయం. ప్రకృతితో కలిసిన ఓ అద్భుత మాయాజాల ప్రపంచం ఆవిష్కృతమైంది. నిద్రలేవగానే ఆ పరిసరాలను చూస్తే ఓ వింత దృశ్యం కనిపించింది. పైన కింద ఏమీ లేదు, మధ్యలో మంచు ప్రవహిస్తోంది. ఆ మంచు ఆవిష్కరణలతో సృష్టించిన ప్రపంచం ఒక స్వప్న ప్రపంచాన్ని తలపిస్తోంది. ఆ అద్భుతాన్ని చూడడానికి సమయం కేవలం కొన్ని క్షణాల పాటు మాత్రమే అందుబాటులో ఉంది. ఆ క్షణాల అనంతరం అలాంటి దృశ్యాన్ని మళ్లీ చూడడం చాలా కష్టం. ఆంధ్రప్రదేశ్లో సాధారణంగా లంపసింగ అనే ఊరు మాత్రమే శీతల వాతావరణానికి ప్రసిద్ధి. అక్కడ కూర్చుని మంచుతో ఆవహించిన ప్రదేశాన్ని చూసే అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు లంపసింగిని మించిన అద్భుతాన్ని ప్రకృతి ఆవిష్కరించింది. చల్లటి గాలులు, మంచుతో కూడిన పొరలు, ఆ మధ్యలో నుంచి ఆవిరిలాంటి కాంతులతో ప్రకృతి తన అందాలను సార్వజనీయంగా మార్చింది. మంచు అనేది ప్రకృతికి ఆభరణం. ఇది కేవలం చూడడానికి అందంగా కాకుండా వాతావరణానికి సంబంధించిన కొన్ని రహస్యాలను కూడా బయటికి తీయగలదు. సాధారణంగా మంచు క్షణాలు ఏర్పడే పరిస్థితులు తక్కువ ఉష్ణోగ్రతల వల్ల ఏర్పడతాయి. ఈ మంచు పొరలు ప్రకృతిలో అనేక జీవులకు ఆహారము, నివాసం కల్పిస్తాయి. మంచు కప్పబడిన ప్రదేశాలు చూసినప్పుడు మనలో ఓ ప్రకృతి ప్రేమ భావం మేల్కొంటుంది. Ala Andhrapradesh యూట్యూబ్ ఛానల్ ఈ అద్భుత దృశ్యాలను వీడియోలో బంధించింది. ఈ కథనం మంచు ఆవిష్కరణలు గొప్పదనాన్ని తెలియజేస్తూ ప్రకృతిని ప్రేమించడానికి ప్రేరణగా మారింది. ఈ అందమైన దృశ్యాలు కేవలం శీతల వాతావరణం ఉన్న ప్రదేశాల్లో మాత్రమే కాకుండా ప్రకృతి తన అద్భుతాలను ఎప్పుడైనా చూపించగలదని స్పష్టమవుతోంది. అలాంటి అరుదైన సందర్భాల్లో మనం ప్రకృతి అందాలను ఆస్వాదించడం మాత్రమే కాకుండా వాటిని కాపాడుకోవడంలో కూడా మన బాధ్యతను గుర్తుంచుకోవాలి. ఈరోజు మనం చూసిన ఈ మంచు ఆవిష్కరణలు మరెన్నో తరాలకు చూడడానికి మన సహకారం చాలా అవసరం. అది జనవరి 22 ఉదయం 6 గంటల సమయం. ప్రకృతి ఓ స్వప్న ప్రపంచాన్ని ఆవిష్కరించినట్లయింది. నిద్ర లేవగానే మీకు కనిపించిన దృశ్యం అది వింతగా అపూర్వంగా అనిపించింది. పైన కింద ఏమీ కనిపించట్లేదు, మధ్యలో మాత్రం మంచు ప్రవహిస్తూ అలా అందాలను ఆవిష్కరించింది. మంచుతో నిండిన ఆ పరిసరాలు ఇంకా కొన్ని అద్భుతాలు చోటు చేసుకున్నాయి. ఆకాశంలో స్వేచ్ఛగా విహరించే పక్షుల కిలకిల రావాలు, ఫ్లయింగ్ దృశ్యాలు ఆ ప్రకృతి చిత్రాన్ని మరింత అందంగా మార్చాయి. మంచుతో కప్పబడ్డ ఆ పరిసరాలు పక్షుల చురుకైన ప్రవర్తన ఆకట్టుకుంటుంది. మంచు పొరలపై నుంచి ఎగిరిపోతున్న పక్షుల దృశ్యాలు, వాటి కంఠస్వరాలు ప్రకృతి అందాలను ఓ సంగీతంలో మేళవించినట్లుంది. తూర్పు గగనతలంలో ఉదయభానుడు ఆవిష్కరించే క్రమంలో ప్రకృతి రెక్కల చలనం గగనతలాన్ని కళాత్మకంగా ఆవిష్కరించింది. ఈరోజు లంపసింగిని మించి ఆంధ్రప్రదేశ్లో మరో చోట ఈ అద్భుతం ఆవిష్కృతమైంది. మంచు పొరల్లో పక్షులు స్వేచ్ఛగా విహరిస్తూ ప్రకృతి అందాలను మరింత మహిమాన్వితం చేశాయి. ఆ దృశ్యాన్ని Ala Andhrapradesh యూట్యూబ్ ఛానల్ వీడియో రూపంలో చిత్రీకరించింది. వీక్షించిన ప్రతి ఒక్కరికి ఆ దృశ్యాలు ప్రకృతి వైభవాన్ని మరింత దగ్గరగా పరిచయం చేశాయి. మంచు ప్రకృతికి ఓ చల్లని ఆభరణం. మంచుతో కూడిన ఈ స్నిగ్ధ వాతావరణంలో పక్షుల విహారం ప్రకృతి ఒక గీతాంజలిగా అనిపించింది. పక్షుల కిలకిల రావాలు చల్లటి గాలిలో కలవడం ఈ పర్యావరణం జీవం పొందినట్టు కనిపిస్తుంది. ఈ దృశ్యాలు కేవలం ఒక చూపు మాత్రమే కాదు, ప్రకృతిని ప్రేమించడానికి, ఆరాధించడానికి మనందరికీ ప్రేరణ ఇస్తాయి. పక్షుల పాటలు, మంచు ఆవిష్కృతం, ఆకాశంలో విహరించే వారి స్వేచ్ఛ. ఈరోజు చూసిన ఈ దృశ్యాలు ప్రకృతి మహత్తును మరింత లోతుగా అర్థం చేసుకోవడంలో సహాయపడతాయి.